నంద్యాల పరిధిలోని గణేష్ ఉత్సవాలలో పోలీసు నిబంధనలను పాటిస్తూ భక్తి భావంతో గణేష్ మండపాలు నిర్వహణ తప్పకుండా పాటించాలని వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి వెల్లడించారు. డీజేలకు అనుమతి లేదని, ఒకవేళ నియమ నిబంధనలు అతిక్రమించి డీజేలు ఉపయోగిస్తే గణేష్ మండపాల నిర్వాహకులపై కేసులు నమోదు చేస్తామన్నారు. వినాయక మండపాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత నిర్వాహకులదే అన్నారు. గణేష్ ఉత్సవాలకు అన్ని రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, పోలీసులకు నిబంధనల ప్రకారమే గణేష్ నిమజ్జన కార్యక్రమాలు చేపట్టాలన్నారు. గణేష్ ఉత్సవాలు శాంతియుత వాతావరణంలో జరగడానికి గణేష్ ఉత్సవ శాంతియుత కమిటీ బాధ్యతలు తీసుకోవాలన్నారు. డీజేలతో సామాన్య ప్రజలకు ఇబ్బందులు కలగవద్దన్నారు. ప్రతి ఒక్కరూ వాలంటీర్గా బాధ్యతలు గణేష్ ఉత్సవాలు ఎలాంటి దుర సంఘటనలు జరగకుండా చూడాలన్నారు.
పట్టణ ప్రజలందరికీ పోలీసుల ఆయన మేము తెలియజేయడం ఏమనగా, ఒకటో పట్టణంలో ఒకటో పట్టణంలో ఎవరైతే వినాయక విగ్రహాలను కూర్చోబెట్టే అనుకుంటున్నారో వాళ్ళందరూ పోలీస్ స్టేషన్లో ఖచ్చితంగా వారి యొక్క సమాచారం తెలియజేయాలి. విగ్రహాలను ఎటువంటి పరిస్థితుల్లో కూడా రోడ్డు మీద అడ్డంగా కూర్చోబెట్టి ట్రాఫిక్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా అంతరాయం కలగజేయరాదు. ప్రతిరోజు రాత్రి నిర్వాహకులు పగలు రాత్రి విగ్రహం దగ్గర హాజరుగా ఉండాలి. ఎటువంటి ఎలక్ట్రికల్ షాక్ మరియు ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తక్కువ ఎత్తుగల విగ్రహాలను పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత ప్రతి విగ్రహం దగ్గర సీసీ కెమెరా ఇన్స్టాల్ చేసుకోవాలి. నిమజ్జనం రోజున ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా వినాయకుల్ని నిమజ్జనం కార్యక్రమం స్టార్ట్ చేసి తొందరగా ముగియాలని చెప్పేసి, ఆ కార్యక్రమంలో చిన్నపిల్లలు, యువకులు జాగ్రత్తలు తీసుకోవాలని, చెరువు కట్ట దగ్గర పోలీసులకు సహకరించాలని చెప్పేసి కోరుతున్నాము. ఏ చిన్న విషయమైనా కూడా మా దృష్టికి తీసుకురావాలని చెప్పేసి, తర్వాత పండగ ప్రశాంతంగా ప్రశాంతమైన వాతావరణంలో జరగడానికి పోలీసులకు సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం. Thank you.